ఏదైతే గత ycp ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో మాజీ సైనిక ఉద్యోగులు, అలాగే పొలిటికల్ సఫరర్సు వాళ్ళ భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు ఎన్ఓసీలు అడ్డగోలుగా రికార్డ్స్ ట్యాంపర్ చేసి మరీ దోచేశారని చెప్పి గత ప్రభుత్వంలో, ycp ప్రభుత్వంలోని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సాక్షాత్తు గౌరవ రెవెన్యూ శాఖ మాత్యులు విశాఖ నగరాన్ని విచ్చేసినప్పుడు పూర్తి స్థాయిలో విచారణ జరపాలి, 5 ఏళ్ల ycp పాలనలో జరిగినటువంటి భూ కుంభకోణాలు ఏవైతే ఉన్నాయో విశాఖ కేంద్రంగా వేల కోట్ల ప్రభుత్వ భూముల్ని మాజీ సైనిక ఉద్యోగులు భూములు ఏవైతే ఉన్నాయో 22Aలో ఉన్నటువంటి భూముల్ని దోచేశారు అని ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే స్పెషల్ చీఫ్ సెక్రటరీ రెవెన్యూ, అప్పుడు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఆర్పి సిసోడియా గారు కూడా ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా జిల్లా కలెక్టరేట్లో ఫిర్యాదులు తీసుకునేటప్పుడు కూడా పూర్తి ఆధారాలతో విశాఖలోని భూముల్ని ycp గెద్దలు దోచేశారు, అలాగే 22Aలో ఉన్నవి వీళ్ళు కావాల్సినటువంటి వాళ్ళకి పూర్తి స్థాయిలో 22Aలో నుంచి తొలగించేశారని కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఒక ప్రధాన దినపత్రికలో అసైన్డ్ భూములకు రెక్కలని, అలాగే విశాఖ భూములపై రాజకీయ గెద్దలని అదే మాదిరిగా మళ్ళీ మొదలు పెట్టేశారు, డీపట్టా భూములపై ycp డీల్ అమలుకు యత్నాలని చెప్పి కథనాలు వచ్చినాయి. ఇంకొక ప్రధాన దినపత్రికలో కూడా ఏది జవాబుదారితనం, సమస్యలు పుట్టగా రెవెన్యూ శాఖ అని చెప్పి ప్రధాన దినపత్రికల్లో మెయిన్ పేజీలో వచ్చినటువంటి ఈ యొక్క ఆర్టికల్స్ని బేస్ చేసుకుని జూన్ 27వ తారీఖున నేను ఇదే కేంద్రంగా ఒక పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ఏదైతే ycp ప్రభుత్వంలో ycp గెద్దలు ఏవైతే వేల కోట్ల రూపాయలు అమాయక ఎక్స్ సర్వీస్ మ్యాన్ భూముల్ని దోచేయడానికి కుట్ర పన్నారో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది అప్పుడు కూడా ఇప్పటికీ యథేచ్ఛగా వాళ్ళకి పనులు కొనసాగిపోతూ ఉన్నాయి. దాంట్లో ఉదాహరణకి ఏదైతే ఎండాడలో 14/1 సర్వే నెంబర్ ఏదైతే ఉందో ఇది ఆ భూమి. ఈ 14/1 సర్వే నెంబర్లో 5 ఎకరాల 10 సెంట్ల భూమి ఏదైతే ఉందో ఎండాడు విలేజ్లో ycp నేతకు చెందినటువంటి, ycp సానుభూతి పరుడు చెందినటువంటి అనంతపురం జిల్లా చెందినటువంటి వై బాలిరెడ్డి వాళ్ళ కుమారుడు why Jojireddy అనేటువంటి వ్యక్తికి, వై బాలిరెడ్డి అనేటువంటి వ్యక్తి మాజీ సైనిక ఉద్యోగి, అనంతపురం జిల్లాలో, రాయలసీమ జిల్లాలో. ఈ ఎండాడ సర్వే నెంబర్ 14/1లో 5 ఎకరాల 10 సెంట్లు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 18/2/2025ని జిల్లా కలెక్టర్ గారు 22Aలోంచి ఎక్స్ సర్వీస్ మ్యాన్ భూమిని మినహాయిస్తూ ప్రొసీడింగ్స్ ఇచ్చారు. ఈ ప్రొసీడింగ్స్ ఒక ycp నేతకి, ycp సానుభూతిపరుడికి, రాయలసీమ జిల్లాకు చెందినటువంటి ఒక రెడ్డి గారికి విశాఖలోని అసలు ఎక్స్ సర్వీస్ మ్యాన్ భూమి ఎలా కేటాయించారు? 1లో 5 ఎకరాల 10 సెంట్లు ఏదైతే చెట్టిపల్లి సీతారామైనటువంటి ఎస్ఐనిది ఇది. ఈ భూమి ఈ యొక్క why Joji Reddy అనేటువంటి వ్యక్తికి ఎలా వచ్చింది, దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరన్నది పూర్తి స్థాయిలో వివరాల్లోకి వెళ్తే ycp ప్రభుత్వంలో ఉడా చైర్పర్సన్గా ఉన్నటువంటి సనపల చంద్రమౌళి, అలాగే స్పీకర్ గౌరవ శాసనసభ సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, వాళ్ళ తమ్ముడు సన్యాసి పాత్రుడు, వాళ్ళ జమీల్ అంటారు, అలియాస్ జమీల్, వాళ్ళ కొడుకు వరుణ్ అనేటువంటి వ్యక్తి ఈ యొక్క సనపల చంద్రమౌళి అనేటువంటి ఈ మాజీ ఉడా చైర్పర్సన్లు ఇద్దరూ కలిపి ycp ప్రభుత్వంలో ఈ భూమి గురించి అనేక మార్లు దీంట్లో ఉత్తర్వులు ప్రత్యుత్తర్వులు నడిపారు. దానికి నిదర్శనం గవర్నమెంట్ మెమోస్ ఉన్నాయి. 4/8/2023, 16/8/2023, 13/10/2023, 29/11/2023, 5/1/2024, 23/3/2024 వరకు కూడా ycp ప్రభుత్వ హయాంలో ఇన్నిసార్లు ప్రభుత్వం నుంచి మెమోలు ఉన్నప్పటికీ కూడా ycp ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి పని సాక్షాత్తు గౌరవ సభాపతి గారు, నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి నియోజకవర్గంలో ఆయన్ని అరెస్టు చేయడానికి ఏదైతే ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఆయన అరెస్ట్ చేయడానికి కారకులయ్యారో సన్యాసి పాత్రుడు వాళ్ళ కొడుకు వరుణు, వాళ్ళు ఏ విధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ భూమిని 22A నుంచి తీయించేసేటువంటి కార్యక్రమం జరిపారు. దానికి కూటమి నేతలు ఎవరు కొమ్ము కాశారు? దాంట్లో ముఖ్యమంత్రి గారి పేషీలో ఉన్నటువంటి ఒక కీలక ఐఏఎస్ అధికారి పాత్ర కూడా ఉన్నది అని చెప్పి అనుమానాలు ఉన్నాయని చెప్పి కథనాలు వచ్చిన దాంట్లో భాగంగా నేను పాత్రికేయుల సమావేశం పెట్టడం జరిగింది. దాన్ని ఆధారంగా నేను ప్రెస్ మీట్లో కూడా మాట్లాడా. ఆ యొక్క గౌరవ స్పీకర్ గారిని ఉత్తరాంధ్ర టైగర్ అంటాం మేము, నీతికి నిజాయితీకి మారుపేరు. గతంలో కూడా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా సిట్ వేయడానికి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయడానికి భారీ భూ కుంభకోణం జరిగిందని చెప్పి లేవనెత్తి ప్రభుత్వంతో భూ కుంభకోణం మీద సిట్ వేయించినటువంటి గొప్ప వ్యక్తి, పార్టీలకు అతీతంగా ప్రభుత్వాలకు అతీతంగా పోరాడేటువంటి ఏకైక బీసీ నేత. అటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఓటమికి ప్రయత్నం చేసి ఆయన కుటుంబాన్ని ycp ప్రభుత్వంలో ఉండేటప్పుడు అరెస్టుల పేరుతోని ఇబ్బందులు పెట్టినటువంటి సన్యాసి పాత్రుడు కుటుంబ సభ్యులు వరుణ్ను వాళ్ళు ఏ విధంగా చేశారని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ప్రస్తావిస్తూ గౌరవ సభాపతి గారు 31 జూలై 2025ని ఈ లేఖ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారికి రాయడం జరిగింది. జీవీఎంసీ కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఏదైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ భూముల విషయంలో కూటమి ప్రభుత్వం వచ్చినా ఇప్పటికీ కూడా యథేచ్ఛగా ycp నేతలకు పనులు జరుగుతూ ఉన్నాయి. 22 ఏళ్ళ నుంచి వాళ్ళకి భూముల్ని లిఫ్ట్ చేసేసి వందల కోట్ల రూపాయలు లబ్ధి చేకూరుతున్నారని చెప్పి ఏదైతే ఆయన ఆరోపించారో, అలాగే అమాయక దళిత రైతుల డీపట్టా ఫ్రీహోల్డ్ భూములు కూడా ఇప్పటికి కూడా ycp నేతలకి పనులు అవుతా ఉన్నాయని చెప్పి ఏదైతే ఆయన ఆరోపించారో వాటన్నిటిపైన విచారణ జరపమని లేఖ రాయడం. నేను పెద్దలు స్పీకర్ గారి పేరు లేవనెత్తానని చెప్పి ఆయన ప్రస్తావించడం, స్పీకర్ గారి మీద అపారమైనటువంటి గౌరవం ఉంది. స్పీకర్ గారు ఓటమి కారకమైనటువంటి కుటుంబ సభ్యులకి 100 కోట్ల రూపాయలు పైగా విలువ చేసేటువంటి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్తో ఉన్నటువంటి భూమి, ఈ మాజీ సైనిక ఉద్యోగ భూమి ఏ విధంగా కూటమి ప్రభుత్వంలో క్లియర్ చేశారన్నది స్పీకర్ గారికి కూడా తెలియకుండా ఈ కార్యక్రమం మొత్తం నడిపించేశారని చెప్పి నేను మాట్లాడాను తప్ప స్పీకర్ గారిని ఉద్దేశించి కానీ, స్పీకర్ గారి కుటుంబాన్ని కానీ, స్పీకర్ గారి గౌరవాన్ని కానీ ఎక్కడా కూడా తగ్గించకుండా కించిత్ కూడా స్పీకర్ గారి కుటుంబానికి జరిగినటువంటి అన్యాయం, అవమానం ఆ రోజు ఏదైతే జరిగిందో ఆ దాని గురించి ప్రస్తావించడం జరిగింది. నేను మాట్లాడినటువంటి
డబ్బులు ఇచ్చి మీ వల్ల ఈ భూములు ఎన్నో చేయించుకోవడం వీలు పడదు, మేము చేయిస్తామని చెప్పి మాయ చేసి ఎరచూపినటువంటి రాజకీయ నాయకులు కానీ రియల్ ఎస్టేట్ బ్రోకర్లు కానీ, ఈ భూమి గత ycp ప్రభుత్వంలో సాక్షాత్తు ఉడా మాజీ చైర్పర్సన్ ycp నేత, అలాగే ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు వాళ్ళ తమ్ముడు ఎవరైతే ycp లో ఉండి స్పీకర్ గారు ఓటమికి కష్టపడినటువంటి వాళ్ళ తమ్ముడు కొడుకు వినయ్ వాళ్ళ భూమిని ఎన్ఓసి తెచ్చేసుకున్నారు ఈ ప్రభుత్వంలో ఈ ఏడాదిలో.
ఇప్పుడు ఈ విధంగా నేను మాట్లాడాను. స్పీకర్ గారు ఓడించడానికి, స్పీకర్ గారిని ఎలాగైనా సరే రాజకీయంగా ఇబ్బంది పెట్టడానికి ప్రభుత్వం విచారణలో 13,59,805 ఎకరాలకు గాను 12,51,249 ఎకరాలు వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యేది. 3 నెలల క్రితం సంగతి ఇది. దాంట్లో 1,08,555.8 ఎకరాలు ఇంకా వెరిఫికేషన్ పెండింగ్ ఉన్నాయి. ఫ్రీ హోల్డ్ జియో గైడ్లైన్స్ ప్రకారంగా 8,61,000 ఎకరాలు జరిగిందని చెప్పి నివేదిక తేల్చారు. డీవియేషన్స్ అబ్జర్వ్డ్ అంటే అవకతవకలు జరిగింది ycp ప్రభుత్వంలో 3,89,393.81 ఎకరాలు అవకతవకలు జరిగినాయి. అమాయక పేద దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి డీ పట్టా భూముల్ని కొట్టేశారని తేలింది ప్రాథమికంగా. ఇది ఈ వీటిలన్నిటి మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించడానికి కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వేసి రిపోర్ట్ ఇమ్మని చెప్పి అడిగారు. అంతవరకు ఫ్రీ హోల్డ్ భూములు రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు, హోల్డ్లో పెట్టి ఉంచారు. ఇవి కాక ఇంకా ఫ్రీ హోల్డ్ చేయాల్సినవి ఇంకా 23 లక్షల ఎకరాలు ఉన్నాయి ఎలిజిబుల్ పీపుల్. దాని గురించి ప్రభుత్వం చిత్తశుద్ధితో నిర్ణయం తీసుకోబోతా ఉంది. వీటిలన్నిటి మీద సభాపతి గారు ఏదైతే ఈ ఫ్రీ హోల్డ్ భూములు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ భూములు, అలాగే పొలిటికల్ సఫరర్స్ భూములు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటిలన్నిటిపైన ఈ భూములు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవకతవకలు, అవినీతి అక్రమాలు ఏవైతే చోటు చేసుకుంటున్నాయో వాటిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించమని గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు గారికి అనగాని సత్యప్రసాద్ గారికి రాయడం అన్నది శుభపరిణామం. ఖచ్చితంగా వీటిలన్నిటిపైన విచారణ జరిపించాలి. ఉత్తరాంధ్ర భూములనే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములతో పాటు ఫ్రీ హోల్డ్ భూములు ఏదైతే అమాయక రైతుల దగ్గర ఉన్నటువంటి ఫ్రీ హోల్డ్ భూములు కూడా పూర్తి స్థాయిలో న్యాయం జరిగేలాగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ, మరొక్కసారి చివరగా సభాపతి గారికి నేను పెద్ద మనసుతో ఎటువంటి మర్మం లేకుండా నేను క్షమాపణ చెప్తా ఉన్నాను. నేను ఏ ఒక్క మాట కూడా గౌరవ సభాపతి గారిని, స్పీకర్ గారైనటువంటి అయ్యన్న పాత్రుడు గారిని కించిత్ కూడా ఆయన గౌరవాన్ని భంగం కలిగించే విధంగా కానీ ఏ విధంగా మాట్లాడలేదు. తప్పుగా ఎవరైనా కానీ ఆయన పోర్ట్రేట్ చేసుంటే ఒకసారి నేను ఆ ఆడియో వీడియో క్లిప్పింగ్స్తో పాటు, నేను మాట్లాడిన వీడియో క్లిప్పింగ్స్తో పాటు స్పీకర్ గారికి రేపు ఎల్లుండిలో ఆయన టైం తీసుకొని కలుస్తాను. ఖచ్చితంగా స్పీకర్ గారు లెటర్ రాయడం రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం, ఉత్తరాంధ్ర భూముల శ్రేయస్సు కోసం ఈ లెటర్ రాయడం శుభపరిణామం. ఖచ్చితంగా నీతికి నిజాయితీకి నిర్మోహమాటంగా ముక్కుసూటిగా మాట్లాడేటువంటి గొప్ప వ్యక్తి ఒక బీసీ నాయకులు మా అయ్యన్న పాత్రుడు గారు. కాబట్టి ఖచ్చితంగా వైసీపీ నేతలు ఇప్పటికీ కూడా కూటమి నేతలతో కుమ్మక్కయ్యి భూదోపిడీకి పాల్పడుతున్నటువంటి వ్యక్తులపైన పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుంటారు ఈ యొక్క సభాపతి గారి లేఖ ద్వారాగా అని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. అదే నియోజకవర్గంలో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు గారు కూడా లెటర్ రాశారు. అప్పుడు పేపర్లో కథనాలు వస్తూ ఉన్నాయి. నియోజకవర్గంలో నా నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు, అసైన్డ్ భూములు, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ భూములు ఏ విధంగా ఎన్ఓసీలు ఇచ్చేస్తున్నారు, ఎవరెవరికి ఇచ్చేస్తున్నారు అసలు ఏంటని అంటే కూటమి ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు అందరూ చిత్తశుద్ధితో ఉన్నారు. కానీ కొంతమంది కూటమి నేతలు కొమ్ము కాస్తున్నారనేటువంటి అనుమానాలు ఉన్నాయి. వాళ్ళు ఎవరన్నది తేలాలి, వాళ్ళ లెక్కలు తేలాలి. ప్రభుత్వానికి వాళ్ళ మంచి పేరు వస్తూ ఉంది.
ప్రభుత్వం ఇవాళ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రైతులకి, ఈ యొక్క భూ యజమానులకి, ఎక్స్ సర్వీస్ మ్యాన్లకి అందరికీ కూడా అండగా నిలబడి ఫ్రీ హోల్డ్ భూ హక్కుదారులకు కూడా అండగా ఉండి న్యాయం చేద్దామని ఉంది. అలాంటి సందర్భంలో ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్తో ఉన్నటువంటి ఎండాడ 14/1 సర్వే నెంబర్ చెందినటువంటి ఈ why Jojireddy Anantapuram చెందినటువంటి వ్యక్తికి ఇక్కడ ఎలాగిచ్చారు ఎక్స్ సర్వీస్ మ్యాన్ పట్టా? అది ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్సా, ఒరిజినల్లా? ఇవన్నీ కూడా విచారణ చేస్తే వాస్తవాలు బయటపడతాయి. ఖచ్చితంగా దీనికి ఎవరైతే సహకరించినటువంటి ఐఏఎస్ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, కూటమి నేతలు కావచ్చు, ycp నేతలు కావచ్చు, వీళ్ళందరూ భర్తం కూడా బయటపడేటువంటి పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.